హాయ్ అండి. కొంతమంది నేను చపాతీ ఎలా చేస్తాను అని అడిగారు. ఈవెన్ ఇన్స్టాలో డిఎం కూడా చేశారు. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. చపాతీ చేయడం వచ్చిన వాళ్ళకి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ రాని వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం. ఎందుకంటే ఒకప్పుడు నేను ఆ బ్యాచ్. ఫైనల్ గా నాకైతే వచ్చేసింది చపాతీ చేయడం. నేను ఎప్పుడు పిండి కలుపుతున్నా కానీ అది ఆ రోజే ఓపెన్ చేసినా కానీ జల్లెడ పడతాను. మీకు ఎంత పిండి కావాలో అంత జల్లించేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫస్ట్ దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ యాడ్ చేసినప్పుడు ఓన్లీ మునివేళ్లతోనే కలపాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా అరచేత్తో బాగా కలుపుకోవాలి. చేతికి ఇలా కొంచెం స్టిక్కీగానే ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చేతికి ఏమేమి ఉండదు అండ్ ఇది కూడా మెత్తగా అయిపోతుంది. చపాతీ పిండి ఎప్పుడు మరీ గట్టిగా అయితే కలపకూడదు. ఇలా soft గా కలుపుకుంటే అసలు రెస్ట్ ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. నేనైతే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేసి తర్వాత మనకు కావాల్సినంత ముద్ద తీసుకొని అరిచేతుల మధ్యలో ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే soft గా వస్తుంది. ఇప్పుడు దీన్ని చపాతీ చేసేసుకోవటం. ఈవెన్ చపాతీ చేసేటప్పుడు కూడా మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు, జస్ట్ జెంటిల్ గా సాదితే సరిపోతుంది. మరీ పల్చగా చేయకూడదు, మరీ మందంగా చేయకూడదు. నేను ఫస్ట్ టైం చపాతీ చేసింది పెళ్ళయ్యాక మా అత్తగారింట్లోనే. నాకు సాదటం తెలియక దిబ్బ రోట్లు ఉంటాయి కదండి, అంతంత లావు చేసేదాన్ని. స్టిల్ నాకు ఇంకా గుర్తు. ఇక ఇలా అన్ని సాదిన తర్వాత ఫస్ట్ చపాతీకి అయితే నేను ఆయిల్ వేస్తాను. ఆయిల్ వేయకపోతే ఫస్ట్ దానికి ఆ హీట్ కి ఆ పెనంకి అతుక్కుంటుంది, మెత్తగా రావు. అందుకోసం అని చెప్పి ఫస్ట్ దానికి మాత్రం ఆయిల్ వేస్తాను, మిగతా వాటికి దేనికి ఆయిల్ వేయను. నేనైతే ఈ విధంగా చపాతీలు చేసి కాలుస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని షేర్ చేశాను. బై.